అని చెప్పి మన వాళ్ళు వేసుకెళ్ళాలంటే కార్లు వేస్తామని వేసినారు.
అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ రోజు కార్యక్రమం ఏంటంటే మన డోను శ్రీరామ థియేటర్ వద్ద ఓజీ సినిమా రిలీజ్ సందర్భంగా బెడ్షీట్లు మళ్ళీ అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశము చాలా మందిలో మార్పు రావాలి, ఈ దానాలు ప్రతి ఒక్కరిలో మేలుకొల్పాలి. మనము కష్టపడి మనం బ్రతికేటప్పుడు 10 మందికి ఆదర్శంగా మనం ఉండాలి అని చెప్పని ఈ ఆదేశం బట్టి మనము నిర్వహించాము. 300 మందికి దుప్పట్లు, బెడ్షీట్లు, 350 మందికి అన్నదాన కార్యక్రమము, మళ్ళీ రైల్వే స్టేషన్ వద్ద, బస్ స్టాండ్ వద్ద మొత్తం పంపిణీ జరగడం జరిగింది. డోన్ లో మాకు అనుకూలంగా డిఎస్పీ గారు, సిఐ గారు, విలేకరులు చాలా అద్భుతంగా మాకు సహకరించారు. మీరందరికీ నా హృదయపూర్వక వందనములు.
అన్న, మీరు పవన్ కళ్యాణ్ అభిమానులు ఎన్ని ఏళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ ఉన్నారు? మీలో పవన్ కళ్యాణ్ మీకు ఏం స్ఫూర్తి వచ్చింది?
పవన్ కళ్యాణ్ లో మాకు స్ఫూర్తి నచ్చడం ఏంటంటే ఆయన మెయిన్ ఆశయం ఏంటంటే ప్రతి ఒక్కరికి మనం మంచి చేయాలి. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరి ఆయన మన గురించి, మా గురించి ఆయన ఏం చేశారంటే ఆయన పిల్లలకి వేరుపరిచిన డబ్బులు కూడా, సమకూర్చిన డబ్బులు కూడా పేదలకి రోడ్లు వేపిడేమో, ఏమన్నా భూకంపాలు, వరదలు, వాగులు వచ్చినప్పుడు ఆయన సాయం చేయడము, ఎవరైనా చనిపోయినప్పుడు సేవా కేంద్రాలు పెట్టడము, ఇవన్నీ చాలా అద్భుతంగా చేశారు.
ఆయన మా కోసం పుట్టినాడు.
మేము కూడా ఆయన ఆశయంతోనే నేను రోడ్లు వేపించడం కానీ, పిల్లలకు స్కూల్ దత్తలు తీసుకోవడం కానీ, స్కూళ్ళలో బుక్స్ బ్యాగ్స్ పంపిణీ చేయడం కానీ ఇవన్నీ నిర్వహించాను. నా పేరు మైకలు. ఈ నిర్వహించడం దేని వల్ల అంటే ఆయన మీద ఉన్న అభిమానము, ఆయన స్ఫూర్తి.
పవన్ కళ్యాణ్ గారు ఈ దినంలో రిలీజ్ అయిన ఓజీ సినిమా చాలా బ్లాక్ బస్టర్ హిట్. మేము నైటే బెనిఫిట్స్ చూసినాము, చాలా బాగుంది. ఈ కాలంలో మా పవన్ కళ్యాణ్ గారు చేసే మంచి పనులు చూసి మా జన సైనికులు, మా వీర మహిళలు, మా జనసేన పార్టీ నాయకులందరూ కలిసి ఇక్కడ ఉచిత రగ్గుల పంపిణీ కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం పెట్టినాము. అంటే మా పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తితో మేము ఈ విధంగా పోతున్నాము. పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో మంచి అభివృద్ధి పదంలో తీసుకుపోవాలనే ఉద్దేశంతో మంచి మంచి పనులు చేస్తున్నాడు. ఆయన ఆదర్శంగా తీసుకొని మేము కూడా మన జన సైనికులు మొత్తం రాష్ట్రం అంతా ఇదే విధంగా చేయాలని మేము చేస్తున్నారు కూడా. అదే విధంగా మాకు ఇక్కడ డోన్ లో మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ గారు మాకు జనసేన పార్టీకి మంచి సహకారం అందిస్తున్నాడు. ఆయన ఎక్కడికి ఏ కార్యక్రమంకైనా వస్తున్నాడు. ఇప్పుడు ఏమంటే ఈ రోజు అసెంబ్లీ సమావేశం ఉన్నందుకు ఈ కార్యక్రమంలో పాల్గొనలేకపోయినాడు. ఆయన మా ఎమ్మెల్యే గారి మంచి అభిప్రాయంతో మాకు మంచి ఆయన ఒక కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఒక మాజీ డిప్యూటీ మాజీ మినిస్టర్ విజయభాస్కర్ గారి తనయుడైనటువంటి ఆయన ఎలాంటి అహంకారం కానీ ఎలాంటి గర్వం కానీ లేకుండా మాకు ప్రతి కార్యక్రమానికి పాల్గొంటాడు. కాబట్టి ఈ ఆయన మా సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో జనసేన పార్టీని మరీ అభివృద్ధి పదంలో తీసుకుపోతూ దినదినాభివృద్ధిగా జనసేన పార్టీ మా నియోజకవర్గంలో అభివృద్ధి చెందుతుంది. అదే విధంగా మంచి ఓసం ఈసారి ఇంకా బాగా గెలిపిస్తారని ఒకసారి సీఎం చేసుకోవాలని ఆలోచిస్తూ మేము ఈ అవకాశం వచ్చిన విలేకరులకు, పాత్రికేయులకు.
నియోజకవర్గంలో జనసేనకు ఎంతో మంది నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినందువల్ల కొంచెం పార్టీ వెనకాల. దీని గురించి ఏమైనా మీ అభిప్రాయం తీసుకుంటున్నారా?
మాకు ఇక్కడ నాయకత్వం కాదు, మాకు జనసేన పార్టీ ఇంపార్టెంట్, మా పవన్ కళ్యాణ్ గారు ఇంపార్టెంట్. మా పవన్ కళ్యాణ్ గారి ఆదర్శంలో మేము నడుస్తాం తప్ప ఇక్కడ ఒక నాయకుడు కావాలి, ఒకరు కావాలనే ఆలోచన మాకు లేదు. ఇక్కడ కష్టపడే విధానాన్ని చూసి వాళ్ళే అక్కడ వాళ్ళు ఏర్పాటు చేస్తారు. త్వరలో నాయకులు ప్రకటిస్తారు. ఆ రోజు ఎవరు ప్రకటించినా ఏ విధంగా ప్రకటించినా మేము అందరికీ సహకారంగా ఉంటూ దినదినంగా జనసేన పార్టీని అభివృద్ధిలో తీసుకోవాలని ఈ పత్రికా విలేకరుల సంఘం తెలియజేస్తున్నాం.
సార్, మీ పేరు?
నా పేరు ఆలా మోహన్ రెడ్డి, అడ్వకేట్, డోన్.